హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో మష్రూమ్ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. Mashroom curry కోసం ఒక బాక్స్ మష్రూమ్స్ని తీసుకున్నాను. ఇవి రెండు వందల యాభై గ్రాములు ఉంటాయి. అలాగే ఒక ఐదారు క్యాషూస్ని తీసుకొని అందులో వేడి నీళ్ళని పోసి కొద్దిసేపు నానబెట్టుకోండి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మష్రూమ్స్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదంటే మీకు పెద్ద ముక్కలుగా ఇష్టం ఉంటే రెండు పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినట్టుగా సాల్ట్, స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని చేసి వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న క్యాష్యూస్ని, దాల్చిన చెక్క, బగారాకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటో పేస్ట్ని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ని వేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రేవీ మంచిగా ఉడికి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసుకొని కలుపుకోండి. మష్రూమ్ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మీకు గ్రేవీ కొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతిని, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా చేసుకున్న Mashroom curry అన్నంలోకి కానీ చపాతీ, పూరి, పుల్కా, పులావ్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.